Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కుట్టు మిషన్లు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఈ కుట్టు మిషన్లు ముందుగా ఇలాంటి మహిళలకు మాత్రమే అయితే ఇస్తున్నారు. అయితే ఈ కుట్టు మిషన్లు మనము పొందాలంటే మనం ఏమేం చేయాలి, మనకు ఉండవలసిన అర్హతలు ఏంటి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, మనము ఇది అప్లై చేసుకోవాలంటే మనం ఏవే డాక్యుమెంట్స్ అనేది తీసుకొని వెళ్ళాలి, పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలోని మహిళలకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే అందించింది. మహిళలకు స్వయం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఉచితంగా కుట్టు మిషన్లను పంపిణీ అయితే చేయాలని మరియు ట్రైనింగ్ కూడా ఇవ్వాలని ప్రభుత్వం అయితే తీసుకుంది. అయితే ఈ పథకం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ మనకు అవసరం ఉంటుంది, అలాగే మనము ట్రైనింగ్ వివరాలను కూడా అయితే తెలుసుకుందాం. మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ స్కీమ్ ప్రారంభించ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించారు. సో దీనికి సంబంధించి రెండు వందల నలభై రెండు కోట్ల రూపాయల వరకు అయితే చెక్కు కూడా అయితే విడుదల చేశారు. అయితే ఏపీలో మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు అందించే కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు తమ చేతుల మీదుగా అయితే మనకైతే ప్రారంభించారు నిన్న. అయితే దీని ద్వారా బీసీ ఈడబ్ల్యూఎస్, ఇక్కడ మీరు గమనించినట్లయితే దీని ద్వారా బీసీ మహిళలు ఈడబ్ల్యూఎస్ కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి లక్ష రెండు లక్షల మంది ఒకటి పాయింట్ రెండు లక్షల మంది మహిళలకు టైలరింగ్లో తొంభై రోజులు శిక్షణ అయితే అందించి ఉచితంగా కుట్టు మిషన్లు అయితే అందిస్తారు. దీనికి సంబంధించి రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయల చెక్కు కూడా రిలీజ్ చేశారు. అలాగే మనకు ఎంపీఎంఏ ద్వారా కూడా డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకు డబ్బులు అనేది రుణాలు కూడా అయితే ఇస్తున్నారు. అలాగే ఇక్కడ మనకు ఈ కుట్టు మిషన్కి సంబంధించి ఇక్కడ ఎవరెవరికి ఇస్తారు ఏంటని చూసుకున్నట్టయితే ఉచిత కుట్టు మిషన్ పథకం ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, సో దానికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఇది ఉచిత కుట్టు మిషన్కి సంబంధించి బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ కులాలకు చెందినటువంటి మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు అయితే దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం అయితే కల్పించారు. సో దీనికి సంబంధించి గ్రామ మరియు వార్డు సచివాలయాల ద్వారా మీరు దరఖాస్తు అనేది అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎప్పటి నుండి అప్లై చేసుకోవాలంటే దీనికి సంబంధించి ఇంకా మనకి ఏంటంటే వెబ్సైట్ అనేది ఇవ్వలేదు. సో దీనికి సంబంధించి వెబ్సైట్ అనేది విడుదల చేస్తారు. విడుదల చేసిన తర్వాత మన ఛానల్లో చెప్తాను, అప్పుడు అప్లై చేసుకోండి. సో దీనికి సంబంధించి అర్హతలు చూసుకున్నట్లయితే మహిళలు మాత్రమే ఈ పథకానికి అర్హులు, సో పురుషులు అయితే లేదు. ఆంధ్రప్రదేశ్లో స్థిర నివాసి అయి ఉండాలి, ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా అయితే ఉండాలి, సంబంధిత కుల ధృవీకరణ పత్రము కలిగి ఉండాలి, వయసు ఇరవై నుండి నలభై సంవత్సరాల మధ్య అయితే ఉండాలి. ఆదా మనకు ఆదాయము సంవత్సరానికి గ్రామాల్లో మనకు ఒకటి పాయింట్ ఐదు లక్షలు అనేది, పట్టణాల్లో రెండు లక్షలకు మించి రాదు. అలాగే వితంతులు, దివ్యాంగ మహిళలకు ప్రాధాన్యం అయితే ఇస్తారు. సో మనకు ట్రైనింగు తీసుకునే సమయంలో హాజరు కనీసం డెబ్బై శాతం ఉంటే కుట్టు మిషన్ అయితే ఇస్తారు. ప్రస్తుతం బీసీ ఈడబ్ల్యూఎస్కు సంబంధించి చెందిన వారు అర్హులని చెప్పేసి చెబుతున్నారు. సో ప్రామాణికంగా తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే సొంతంగా దరఖాస్తు చేసుకోవడానికి ఎటువంటి ఆప్షన్ అయితే ఉండదండి. కేవలం మనకి ఏంటంటే ఉన్నటువంటి గ్రామం లేదా మరియు వార్డు సచివాలయంలో ఈ కుట్టు మిషన్లకు సంబంధించి ఆప్షన్ అయితే ఇస్తారు. ఆప్షన్ ద్వారా మనం అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మనం అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు ఉండాలి, ఆదాయ ధృవీకరణ పత్రం అనగా ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి, కుల ధృవీకరణ పత్రం క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, అలాగే మనం పనిచేస్తున్నటువంటి మొబైల్ నెంబర్ ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది ఉండాలి, దరఖాస్తు ఫామ్ అనేది ఉండాలి. అయితే ఈ కుట్టు మిషన్కి సంబంధించి ఎప్పుడు ప్రారంభమవుతుందని చూసుకున్నట్లయితే ఈరోజు మనకు విడుదల చేశారు. సో దీని వెబ్సైట్ అనేది ఇంకా ఇవ్వలేదు ప్రభుత్వం, ఇస్తారు. అలాగే ఈ కుట్టు మిషన్లకు సంబంధించి ఎంపిక ఎలా ఉంటుందని చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి తొలి విడత కింద ఇరవై ఆరు జిల్లాల పరిధిలో మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు గాను తొలి విడతలో అరవై నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి మూడు వేల చొప్పున మొత్తం ఒక లక్షకు పైగా లబ్ధిదారులను సెలెక్ట్ చేస్తారండి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో మిగతా అరవై నియోజకవర్గాల్లో తరువాత మిగతా నియోజకవర్గాల్లో సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. అలాగే మనకు ఇక్కడ ఫస్ట్ విడతలో బీసీ కులాలకు చెందినటువంటి నలభై ఆరు వేల మంది, ఈ ఈడబ్ల్యూఎస్ కులాలకు చెందినటువంటి యాభై ఆరు వేల మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు అయితే అందజేస్తారు. ఈ పథకానికి సంబంధించి రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేయబోతుంది. సో శిక్షణ ఎలా ఇస్తారు, ఏ విధంగా ఇస్తారు, మనం ఎక్కడికి వెళ్ళాలి, పూర్తి వివరాలు తెలియజేస్తాను. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో జిల్లా స్థాయిలో శిక్షణ అయితే ఉండేది. ఇప్పుడు నియోజకవర్గాల స్థాయిలో మనకు ఆరు నుండి పది శిక్షణా కేంద్రాలను అయితే ఏర్పాటు చేస్తారు. ఒక్కో శిక్షణా కేంద్రానికి సంబంధించి ముప్పై నుండి యాభై మహిళలకు మెషన్ పై శిక్షణ అయితే ఇస్తారు. శిక్షణ వ్యవధి నలభై ఐదు రోజుల నుండి తొంభై రోజుల వరకు అయితే ఉంటుంది. సో శిక్షణ సమయంలో మొబైల్లో హాజరు తీసుకోవడం జరుగుతుంది. శిక్షణలో డెబ్బై శాతం వరకు నమోదు చేసినటువంటి వారికే free swing machine scheme అనేది వర్తిస్తుంది. సో ఈ విధంగా అయితే మనకు ఈ కుట్టు మిషన్లకు సంబంధించి మీరు అప్లై చేసుకోవచ్చండి. అలాగే డ్వాక్రా మహిళలు కూడా ఇదైతే వర్తిస్తుంది. అయితే మీకు ఏంటంటే డ్వాక్రా మహిళలకు రుణాలు కూడా అయితే విడుదల చేశారు. సో ఒక్కొక్క డ్వాక్రా మహిళకు ఏంటంటే మనకు పదివేల వరకు అయితే మీకు రుణాలు అనేది అందబోతున్నాయి, వడ్డీ లేని రుణాలు. సో పదివేల నుండి లక్ష రూపాయల వరకు కూడా అయితే మీకు రుణాలు అనేది అందబోతున్నాయి. అలాగే ఈ కుట్టు మిషన్ మీకు ఇచ్చారనుకోండి, సో ఈ కుట్టు మిషన్ ద్వారా మీరు ఏంటంటే ఇప్పుడు మనకు పిల్లలకు స్కూల్స్కి హాలిడేస్ వస్తాయి కదా, సో దానికి సంబంధించినటువంటి యూనిఫామ్ ఏదైతే ఉందో ఆ యూనిఫామ్ అనేది సో ఈ మహిళల చేత అంటే ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తారు కదా, ఆ ట్రైనింగ్లో ఏంటంటే యూనిఫామ్ అనేది స్టిచ్చింగ్ చేపిస్తారండి. స్టిచ్చింగ్ అనేది నైంటీ డేస్ వరకు అయితే అవుతుంది కాబట్టి ఈ నైంటీ డేస్ తర్వాత మనకి ఏంటంటే ఏదైతే ఈ కుట్టు మిషన్ ఉందో ఈ కుట్టు మిషను ఆ మహిళలకు ఫ్రీగా అయితే ఇచ్చేస్తారండి. సో ఆ మహిళలు ఏం చేస్తారంటే ఈ కుట్టు మిషన్ అనేది తీసుకొని వెళ్ళి సో డైరెక్ట్గా వాళ్ళు ఒకవేళ బయట ఏమైనా షాపుల్లో కూడా పెట్టుకొని వాళ్ళైతే ఒక వ్యాపారం అనేది చేసుకోవచ్చు, ఒక బిజినెస్ టైప్. ఒకవేళ లేదంటే ఇళ్లల్లోనే పెట్టుకొని సో వాళ్ళు ఇళ్లల్లో ఏదైనా వస్తువు గుడ్డలు ఉన్నా కానీ సో జాకెట్లు సో ఇలాంటివి కుట్టుకొని వాళ్ళు ఆదాయం అనేది ఆర్జించే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక డ్వాక్రా మహిళ విషయానికి వస్తే మనకు బీసీ ఈడబ్ల్యూఎస్ మహిళలు ఎవరైతే ఉన్నారో, సో మనకు కాపు మహిళలు, వీరికి మాత్రమే ఈ కుట్టు మిషన్లు అయితే ఇస్తారు. అయితే వీరికి మాత్రం అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా ఆధార్, రేషన్ కార్డు లేనిదే మీరు ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోలేరు. తప్పనిసరిగా అప్లై చేసుకోండి. దీనికి సంబంధించి ఇంకా వెబ్సైట్ అనేది మనకు విడుదల చేయలేదు. వెబ్సైట్ అనేది అతి త్వరలోనే మనకు విడుదల చేస్తారు. ఈ వెబ్సైట్ అనేది వచ్చిన వెంటనే మీకు మరొక వీడియో అనేది చేసి తెలియజేస్తాను. అయితే మనకు ఈ కుట్టు మిషన్ మనకి ఏంటంటే సెలెక్ట్ చేస్తారండి. అంటే మీరు అప్లై చేయగానే ఈ కుట్టు మిషన్ వస్తుందంటే లేదండి. అయితే మీ యొక్క లక్ అండి, వస్తే కనుక మీకు ఫ్రీ కుట్టు మిషన్ అయితే రావచ్చు. ఒకవేళ మీకు అందకపోతే మళ్ళీ మీరు నెక్స్ట్ టర్మ్ మళ్ళీ విడుదల చేస్తారు. సో ఇప్పుడు మనకు విడత విడతలుగా అయితే విడుదల చేస్తున్నారు. ఇది మొదటి విడత. సో మళ్ళీ మనకు సెకండ్ టైం కూడా విడుదల చేస్తారు. సో అప్పుడు మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీనికి అప్లై చేసుకోవడానికి మనము ఆన్లైన్లో అంటే మొబైల్లో అప్లై చేసుకోవచ్చా అని చెప్పేసి కొంతమందికి డౌట్ ఉంటుంది. సో మొబైల్లో మాత్రం వెబ్సైట్ అనేది ఇవ్వరండి. మనకు గ్రామ మరియు వార్డు సచివాలయాలు మీ పరిధిలో ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మాత్రమే ఈ వెబ్సైట్ అనేది ఇస్తారు. సో అక్కడికి వెళ్ళి మీరు ఈ కుట్టు మిషన్లకు సంబంధించినటువంటి ఏదైతే ప్రూఫ్స్ ఉన్నాయో ఆ ప్రూఫ్స్ అనేది సబ్మిట్ చేసి మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అప్లై చేసుకున్న తర్వాతనే ఈ కుట్టు మిషన్లకు సంబంధించి మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ చేసిన తర్వాత మీకు ఈ కుట్టు మిషన్ అనేది అందబోతుందండి. సో ఈ విధంగా అయితే మనకు మహిళలు ఒక ఉన్నత స్థాయికి ఎదగాలనే ఉద్దేశంతోనే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కుట్టు మిషన్లు ఉచితంగా ఇస్తే కనుక వాళ్ళు ఏదో ఒక అంటే మిషన్ తెలిసిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు ఏదో ఒకటి బట్టలు కుట్టుకొని సో ఈ విధంగా వాళ్ళు ముందుకు వెళ్తారు అనే ఉద్దేశంతోనే ఈ ఫ్రీ కుట్టు మిషన్ అంటే ఏపీ ఫ్రీ స్వింగ్ మిషన్ అయితే లాంచ్ చేశారు స్కీమ్ని. సో ఇదండి మనకు ఉన్నటువంటి అప్డేటు. సో మహిళలకు సంబంధించి ఇది ఒక కానుకగా అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఇస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.